ఈ అన్న ఏదైనా ఒకసారి నీ గురించి పరిచయం చేయి మనలకు.
నేను మంచిర్యాల నుండి వచ్చిన. నేను వెంకటేష్ నా పేరు.
గట్టిగా చెప్పు.
మన అన్నతోనే నేను ఇది రెండవ సినిమా ఇది. ఇంకా కూడా రెండు వందల సినిమాలు చేయాలని కోరుకుంటున్నా అన్నతోని. చాలా చాలా మన అన్న కూడా మన ఎస్ఎస్ రాజమౌళి లాగా డైరెక్టర్ లాగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఏయ్, ఇదేంది ఏ thank you thank you thank you brother, thank you. Okay,
మన అన్న చాలా మంచోడు, ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడు మన అన్న, ఎవరికైనా.
ఏ అది బంద్ చేయరని చెప్పినా కదా నేను అప్పుడే. నేను అందుకే చెప్పిన చాలా ఇంపార్టెంట్ టైంలో వస్తాయి, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుర్రు, లేదంటే సైలెన్స్లో పెట్టుర్రి. ఓకే అన్న, చాలా సంతోషం. హాయ్ అందరికీ నమస్తే.
నమస్తే.
నేను మీ kasipeta swamy. షూటింగ్ ప్రారంభం. చూడండి మా ఆర్టిస్టులు ఈ మూవీలో వర్క్ చేయడానికి వచ్చిండ్రు. ఒకసారి మేము దగ్గరికి వెళ్ళి చూపెడతా చూడండి. సో ఈ స్పెషల్గా ఈ రాఖీ పండుగకు మేము స్పెషల్గా సరికొత్త కథతో మీ ముందడికి వచ్చినాం. అట్లనే లైన్లో ఉండండి మీరు అందరు కూడా. అన్న ఇప్పుడు రావే నువ్వు. అందరికీ నమస్తే. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు రాఖీ పండక్కి పుట్టింటికి పోతా. చాలా సెంటిమెంటు. ఈ అద్భుతమైన కథ నాకు అందించింది ఈ అన్న రాము. మంచి యాక్టరు, కథలు కూడా రాస్తాడు. మీకు ఎవరికైనా కా కావాలంటే అన్నను సంప్రదించండి డైరెక్ట్గా, లేదా నన్ను సంప్రదించినా ఏం కాదు. కథలు రాస్తాడు. ఈ స్టోరీ, ఈ కథ ఈయనదే. మంచి కథ, చాలా సెంటిమెంట్ కథ నాకు అందించిండు. ముందుగా నేను వీళ్ళందరినీ పరిచయం చేస్తా. ఫస్ట్ వచ్చేసి ఆయుర్వేదిక్ డాక్టరు. చెప్పే నీ గురించి గట్టిగా చెప్పాలి.
నేను నా పేరు డాక్టర్ వెంకటేష్. నేను మన మా రామకృష్ణపూర్ నుంచి మనకు ఇక్కడికి షూటింగ్ కోసము వచ్చినాం. నేను మందమర్రిలో కూడా మన షాప్ ఉన్నది.
నీకు ఏదైనా సినిమా అది చెప్పేసేయి.
నాకు ఇది మూడో సినిమా. అది మూడో సినిమా. నేను అంతకుముందు కూడా ఒక రెండు వేల పంతొమ్మిదిలో సినిమా తీసిన. ఇప్పుడు మళ్ళీ అన్నతోటి
ఓయ్ ఎంకమ్మ, నువ్వు ఆల్రెడీ చెప్పినవే, మళ్ళీ మళ్ళీ చెప్తావా? నీ సినిమా చల్లగా అదేం సినిమా నువ్వు?
జనని.
ప్రతిసారి అది చెప్పకిగా.
అయితే నేను ప్రస్తుతం అన్నతో పాటు మళ్ళీ ఈ యొక్క సినిమా రంగంలో ఈ యూట్యూబ్ ఛానల్లో ప్రారంభించాము.
బాగా
మాతో పాటు మన కళాకారులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తున్నారు. దిగ్విజయంగా ఈ సినిమా కూడా ముందుకు సాగుతుందని
ఈ సందర్భంలో మీకు ఒక ముచ్చట చెప్పాలి. ఇట్రా అన్న, ఇట్రా దగ్గర దగ్గర.
నువ్వు కాదు, నువ్వు అనేవాడు. ఈ పెద్ద మనిషి
ఓకే ఓకే, నేను ప్రేమింగ్ చేసుకుంటున్నాను.
కళాకారుడు వాస్తవమే, కానీ భయంకరమైన కళాకారుడు. అంటే చాలా ఇంట్రెస్ట్ ఉన్నది. చాలామంది ఈ ఈయనకి ఎట్లున్నదంటే ఈ ఫీల్డు ఆయుర్వేదిక్ ఫీల్డు అది పక్కకు పెట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టినావా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి మరీ షూటింగ్లో పాల్గొంటాడు. అంటే ఈయనకు ఒక పిచ్చి ఉంది, ఏది ఈ యాక్టింగ్ పిచ్చి ఉంది. అది నాకు చాలా నాకు చాలా గర్వకారణం, నాకు గర్వకారణం.
Thank you అన్న, thank you స్వామి గారికి, దర్శకులకు, మన దర్శకులకు thanks, very very thanks.
Okay అన్న, ఇక పోతే ఇక పెద్ద మనిషి ఇట్రా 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 చూసిరా ఎట్లున్నాడో, మంచిగా ఉన్నాడు దిట్టంగా,
కొంచెం.
హైలైట్. ఇక జీవిస్తాడు, ఎందుకంటే ఆల్రెడీ ఒక మూవీ చేసిండు కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. ఇది నాకు రెండో సినిమా అంతేనా? రెండోది పేరు చెప్పు, ఊరు చెప్పు, గట్టిగా
Narahari R K one.
గట్టిగా చెప్పు. రేపు వేళ నేను వాళ్ళు పిలుస్తారు నిన్ను, పిలిచినప్పుడు ఎక్కువ ఉంటాడు ఈయన అని పరిచయం అవుతారు మళ్ళీ.
Narahari R K one.
Okay okay, ఇక మన పెద్దోడు, ఇక అన్న మన పెద్ద మనిషినే, ఏ ఈయన మనోడు, ఇక ఇక తిరుగులేదు, ఈయన తెలుసు కదా మీ అందరికీ, చెప్పడం అవసరం లేదు అనుకుంటా, అయినా కూడా చెప్పు అన్న.
నాకు ఆల్మోస్ట్ బాగా అనిపించింది. నాది కూడా తెలుసు అందరికి. మళ్ళీ మళ్ళీ
నా పేరు రాము, నేను మంచిర్యాల నుంచి వచ్చిన. ఇది నాకు ఏడో సినిమా. Thank you.
ఇక పోతే ఇక మేడం గారు, పేరు రోజా, పట్టుదల ఉన్న వ్యక్తి, పట్టుదల బాగున్నది. ఏదా ఎట్లయినా సరే ఈ కళారంగంలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవాలని వచ్చింది, పట్టుదలతోటి ఉన్నది. యాక్టింగ్ కూడా అట్లనే చేస్తుంది. ఎప్పటికైనా కూడా విజయం తప్పకుండా వస్తుంది. చెప్పండి మీ గురించి గట్టిగా చెప్పాలి.
నా పేరు రోజా అండి. నా పేరు రోజా. నేను రామకృష్ణపురం నుంచి వచ్చిన. నాకు ఈ సినిమా రెండో సినిమా. ఈయన పట్టుదల వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చాను. ఇంకా ముందు kasipeta swamy వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చాను.
కాశీపేట స్వామి
ఇంకా కూడా ఇంకా ముందుకు మా సినిమాలో సాగాలని కోరుకుంటున్నాను.
నమస్తే.
నమస్తే.
ఇక పోతే ఈ అన్న ఏదన్నా ఒకసారి నీ గురించి పరిచయం చేయి మనలకు,
నేను మంచిర్యాల నుండి వచ్చిన. నేను వెంకటేష్ నా పేరు.
గట్టిగా చెప్పు.
మన అన్నతోనే నేను ఇది రెండవ సినిమా ఇది. ఇంకా కూడా రెండు వందల సినిమాలు చేయాలని కోరుకుంటున్నా అన్నతోని. చాలా చాలా మన అన్న కూడా మన ఎస్ఎస్ రాజమౌళి లాగా డైరెక్టర్ లాగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇదేంది ఇదే? Thank you thank you thank you brother, thank you. Okay,
మన అన్న చాలా మంచివాడు, ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడు మన అన్న, ఎవరికైనా.
ఏ అది బంద్ చేయరని చెప్పినా కదా నేను అప్పుడే, నేను అందుకే చెప్పిన చాలా ఇంపార్టెంట్ టైంలో వస్తాయి, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుర్రు, లేదంటే సైలెన్స్లో పెట్టుర్రి. ఓకే అన్న, చాలా సంతోషం అన్న. పోతే ఇక పోతే మేడం, మేడం రండి ఒకసారి రండి, రండి మేడం.
చెప్పు.
చెప్పండి. ఇక మేడం మామూలు వ్యక్తి కాదు, ఈమె ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్స్లలో ఉంది, ఆ మూవీలో కూడా యాక్టింగ్ చేసింది. చాలా గొప్ప వ్యక్తురాలు, మా అందరికంటే కూడా చాలా సీనియర్.
చాలా సీనియర్.
సీనియరు అంటే అనుభవం ఎక్కువ ఉన్నది. ఏ సరే ఏ క్యారెక్టర్ అయినా కూడా ఆ అట్టి అవలీలాగా చేసే సత్తా ఉన్న ఆర్టిస్ట్ అంటే ఈ మేడం గారు. సో ఈమెను మీకు పరిచయం చేస్తున్నా. నాకు వచ్చేసి రెండో మూవీ అంతేనా మన దాంట్లో?
మీ దాంట్లో రెండు.
రెండు
నాకు రెండోది. మేడం మీ గురించి చెప్పండి, చెప్పండి గట్టిగా
నా పేరు భవానీ.
గట్టిగా చెప్పండి.
నా పేరు భవానీ. నేను చాలా షార్ట్ ఫిల్మ్లో చేసిన. హాస్పిటల్ స్వామితోని ఇది రెండోది. నేను డబ్బింగ్ ఆర్టిస్ట్ని కూడా, డబ్బింగ్ కూడా చెప్తాను.
మీకు ఎవరికైనా కూడా డబ్బింగ్ కావాలనుకున్నా కూడా సంప్రదించండి. డబ్బింగ్ చెప్తుంది, మంచి యాక్టింగ్ చేస్తుంది. ఎవరైనా సరే కానీ టాలెంట్ని చూసి మీరు ఖచ్చితంగా ఆహ్వానించవచ్చు. అంతేనా? ఓకే.
ఇక్కడ ఉన్న అందరి కళాకారులకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
వెంకటస్వామి గారికి ప్రత్యేకమైన కాశీ Kashi
ఏడు ఎక్కడ వెంకట స్వామి? kasipeta swamy.
kasipeta swamy
Swamy గారికి ప్రత్యేక అభివందనాలు. ఈ టీం ఇలా చేసి ఇంత ఎంకరేజ్ చేసినందుకు చాలా
ఇది ఒకటి
చెప్పు, నువ్వు చెప్పు.
ధన్యవాదాలు.
అయ్యో మన అన్న అన్న మనవాడు ఏమో చెప్తాడు, ఒకసారి వినండి అందరు.
ఈ అవకాశం
రా అన్న ముందర గట్టిగా చూసి
ప్రేక్షకులందరికీ వందనాలు. మొన్న తీసిన రాఖీ
బ్రదర్ మొత్తం అందరు కవర్ అవుతారా? రైట్, గట్టిగా చెప్పండి.
రాఖీ
రా
సొంతింటి రాఖీ వద్దారా తమ్ముడు.
సొంతింటి రాఖీ అద్దాల తమ్ముడు అన్న షార్ట్ ఫిలింని సక్సెస్ చేసినందుకు మీకు అంత ఎంతో రుణపడి ఉంటాము.
వద్దార తమ్ముడు
మమ్మల్ని ఇట్నే ఎంటర్టైన్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
ఎందుకంటే సబ్స్క్రైబ్ ఎందుకంటే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావడానికి.
లైక్ చేయండి. మా వీడియోలు ఎక్కడ దాకా పోతాయో చూడండి.
లైక్ చేయండి, బెల్ ఐకాన్ వస్తుంది. Thank you.
మా వీడియోలు ఎక్కడ దాకా పోతాయో మాకు తెలియడానికి
Thank you.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
చూడండి. ఎంటర్టైన్మెంట్ ఇస్తూనే ఉంటాము. kasipeta swamy YouTube channel నుంచి వెళ్ళి ప్రజలందరికీ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాము. మా ఛానల్ని సబ్
ఇంటర్మీడియట్
ఒక్క నిమిషం మేడం, మీరు తప్పకుండా లైక్, షేరు, ఆ బెల్లు సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ బెల్లు బెల్లు కొట్టమని చెప్పు.
ఎందుకంటే అదే బలం మాకు. Mandamarri cinema YouTube channel separate, kasipeta swamy YouTube channel separate. ఈ రెండు ఛానళ్ళు నాయే కాబట్టి రెండు ఛానళ్ళు మీరు ఆదరించండి. ఓకేనా? ఉండాలా మళ్ళా, ఎందుకంటే మాకు టైం లేదు, టగటగ షూటింగ్ చేయాలి.
అలాంటి వన్ అవుతుంది.
తొందర తొందరగా బెల్లులు అయితే కొట్టండి, లైక్
ఉంటా మళ్ళీ, ఉంటా. అందరికి దండాలు
లైక్లు కొట్టండి.
చేయండి, బెల్లు కొట్టండి.
Okay, bye.
Madam. Like చేయండి, షేర్ చేయండి.
బాయ్.